మీ ఓటును వృధా కాకనీయకండి. ఈరోజు వచ్చి తిరుగుతా ఉన్నారు, మంత్రి గారు వచ్చి తిరుగుతున్నారు, koppula eshwar గారు. ఆయన ఓటేస్తే ఏమన్నా లాభం వస్తుందా? ఆలోచన చేయాలి మనం. ఆడ ప్రభుత్వం కాంగ్రెస్ వస్తుంది, ఈడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇల్లులు కావాలన్నా, 200 యూనిట్ల కరెంటు ముందుకు సాగాలన్నా, ఫ్రీ బస్సు ముందుకు నడవాలన్నా, 500 రూపాయలకే సిలిండర్ కావాలన్నా లక్ష్మణ్ కుమార్ దగ్గరికి రావాలా వద్దా? ఆయనకేస్తే ఏం లాభం? లాభం ఉంటే మీరు బేరీజు చేసుకోండి.